హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు చిక్కుడుకాయ టమాటా కూర చేస్తున్నాను. దానికి కావాల్సినవి మీకు చూపిస్తాను రండి. చిక్కుడుకాయ టమాటా వండుతాను అన్నాను కదండి, దానికి కావాల్సిన ఇగోని చిక్కుడుకాయలు గిల్లుకొని ఇందులో పెట్టుకున్నాను. దీనికి కావాల్సిన ఉల్లిపాయలు, కొన్ని పచ్చిమిరపకాయలు, కొన్ని టమాటాలు, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు కో స్టవ్ వెలిగించుకుని స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుందామండి. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. హీట్ ఎక్కిన తర్వాత కూర చేసుకుందాం. ఈ చిక్కుడుకాయ టమాటా కూడా మసాలా పెట్టుకుని కూడా వండుకుంటారండి. నేనైతే మసాలా పెట్టనండి, కొంచెం ధనియాలు జీలకర్ర పొడి చల్లుకుందాం దింపే ముందు, అంతే అండి. సింపుల్గా చేసేసుకుంటాను నేను ఏ వంటలైనా. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఇందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఇందులో మనం కొంచెం పసుపుని కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను, త్వరగా మగ్గుతుంది అన్నమాట. సాల్ట్, పసుపు, సాల్ట్ వేసుకున్నాం. పసుపు వేసుకున్నాం కదండి, కొంచెం సాల్ట్. ఒక ఐదు నిమిషాలు ఇవి మూత పెట్టుకుని మగ్గనిద్దామండి. మగ్గనిద్దామండి. మగ్గిన తర్వాత చూపిస్తాను. ఒకసారి మూత తీసుకుని ఉల్లిపాయ మళ్ళీ కలుపుకుందాం. మళ్ళీ ఉల్లిపాయ మగ్గుతుందండి. ఇప్పుడు ఇందులో మనం టమాటాలు కూడా వేసుకున్నాను. మళ్ళీ మూత పెట్టేసుకున్నాను. ఒకసారి మళ్ళీ చూసుకున్నాను.
ఇవ్వండి వేగుతున్నాయి. ఇప్పుడు మనం చిక్కుడుకాయలు కూడా వేసుకుని శుభ్రంగా మగ్గనిద్దాం. టమాటా కూడా మ్యాక్సిమం ఫిఫ్టీ పర్సెంట్ వేగిపోయింది. చిక్కుడుకాయలు వేసేస్తున్నాను. పొద్దుట వచ్చినవి తీసుకున్నాం అనమాట చిక్కుడుకాయలు. మొత్తం ఇవి కలిపేసుకున్నాం. ఇందులో వేసుకునే వాళ్ళు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటారు ఇలా మగ్గేటప్పుడు. నేనైతే వేయనండి. దింపి ముందు జీలకర్ర ధనియాలు పొడి చేసి పెట్టుకుంటాం కదండి, అది నేను ఒక స్పూన్ రెండు స్పూన్లు వేసుకుంటాను. చిక్కుడుకాయ కూర ఎంతమందికి ఇష్టం అండి మీలో? మాకైతే ఇష్టం. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకున్నాను. ఒక పది నిమిషాలు శుభ్రంగా మగ్గిపోతుంది. ఒకసారి మూత తీసుకుని మళ్ళీ కలుపుకుందాం. ఇప్పుడు చాలా మట్టుకి మగ్గుతుంది కదండి. మళ్ళీ మూత పెట్టేసుకుందాం అండి. మళ్ళీ రెండు నిమిషాలు ఒకసారి మూత తీసి చూసుకుందాం. మగ్గిపోతుంది కదండి. ఇందులో మనం ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం. ఒక స్పూన్ కారం వేసేయండి.
రెండు స్పూన్లు, ఇంకో చిన్న స్పూన్ కదండి, ధనియాలు జీలకర్ర పొడి వేసాను. మొత్తం మనం కలిపేసుకుని ఇందులో మనం కొయ్యి కొత్తిమీర కూడా వేసేసుకుందాం. కొత్తిమీర కూడా వేసేసుకుని కొంచెం వాటర్ వేసుకుందాం. మొత్తం కలిపేసుకున్న తర్వాత మొత్తం కలిసిపోతుంది కదండి. వాటర్ వేస్తాను. ఒక గ్లాస్ వాటర్ వేసాను. కొన్ని వేస్తాను. మొత్తం కలిపేస్తాం కదండి. ఇప్పుడు మూత పెట్టుకుని పదిహేను నిమిషాలు ఉడకనిద్దాం. మళ్ళీ తర్వాత చూపిస్తాను. మూత తీసి చూద్దాం. ఉడికిపోతుంది కదండి. ఒకసారి నేను ఉప్పు చూస్తాను, సరిపోయిందో లేదో చూసి మొత్తం ఇప్పుడు వేసేసుకుందాం. తక్కువగా ఉందండి, కొంచెం సాల్ట్ వేసుకుందాం. అందరూ ఎలా ఉన్నారండి? మీరేం కూరలు చేసుకుంటున్నారు? ఈరోజు సాయంత్రం మీకు మళ్ళీ ఒక పొడిని చూపిస్తానండి. నువ్వులు పల్లీలతో చేసిన పొడి చేసి చూపిస్తాను. మూత తీసి చూసుకున్నాను. పిల్లలతో పడలేకపోతున్నాం. పడిందా? ఇదిగోండి ఉడికిపోతుంది కదండి. ఇంకో రెండు నిమిషాలు ఉడికాక తీసేద్దామండి. మీరు సాయంత్రం నా వీడియోస్ ఫాలో అవుతూ ఉండండి. మీకు పల్లీలు నువ్వులు పొడి చేసి చూపిస్తానండి. ఇందాక సాల్ట్ వేసాను కదా, కొంచెం ఇప్పుడు చూస్తానండి సరిపోయింది లేదా. సరిపోయిందండి.
ఒక రెండు నిమిషాలు అయిపోయాక దింపేసుకుందాం. ఒకసారి చూస్తా.
ఆ టైంలో వెళ్ళట్లేదు నేను. నువ్వు డబ్బులు వేస్తా అనుకున్నాను, కూర్చోబెట్టింది, కూర్చున్నాను అలాగా.
శారీలు చెప్పేస్తున్నారు.
అప్పుడు ఆ టైంకి వేస్తే వేస్తాను, లేకపోతే లేదు. ఇప్పుడు ఈ అమ్మదే ఏటీఎం పని చేయదు, ఈవేళ సెలవు.
ఇప్పుడు ఉడికిపోయిందండి.
అకౌంట్లో వేసిన తర్వాత నీకు పడుతుందో పడదో నాకు డౌట్, అదే చెప్తాను నీకు.
ఇదిగోండి ఆయిల్ వదిలేస్తుంది, వచ్చేస్తుంది కదండి. ఉడికిపోయింది కూర,
నేను ఆల్రెడీ చెప్పి నీ అకౌంట్ నెంబర్ డీటెయిల్స్ పెట్టేసే, సీడిఎంలో పెట్టి వేసేస్తాను. ఎస్బీఐ ఎస్బీఐ పెట్టేసి ఎస్బీఐలో వేసేస్తాను, నీకు గొడవ వదిలిపోద్ది. ఆ.
ఉడికిపోయిందండి,
మరి బయలుదేరుతానంటే మరి వద్దమ్మా ఉంటావు కదా నువ్వు.
ఉడికిపోయింది. మనం ఇప్పుడు మూత పెట్టేసుకుని స్టవ్ కట్టేసుకుందాం. నేనైతే ఎలా వండుతాను, మీరైతే ఎలా వండుతారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఉమ్.
మూత పెట్టుకుని స్టవ్ కట్టేసుకుందాం.
ఆ చెప్పండి, తీసుకెళ్ళి వెళ్తాను.
ఈరోజు చిక్కుడుకాయ టమాటా ఎలా ఉందో చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మా చెట్టు కాయలు, ఇగోటి బొబ్బాస్ చెట్టు ఉంది, ఎంత చక్కగా కాసినాయి చూడండి. ఈరోజు స్నా సాయంత్రం స్నాక్ కింద ఇవే మాకు బాగున్నాయి కదండి. మళ్ళీ రేపు ఇంకో కర్రీతో మీ ముందుకు వస్తాను.